Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి, నా హెల్త్ పర్లేదు కొంచెం. సో ఇది వచ్చేసరికి మనకి మొన్న హనుమత్ జయంతి జరిగింది కదండి. హనుమత్ జయంతి రోజు వ్లాగ్. ఆ రోజు అయితే కొంచెం వ్లాగ్ షూట్ చేద్దాం అనిపించింది, చాలా రోజులైంది కదా. సో వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. వీడియో ఫస్ట్ టైం చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ వ్లాగ్లో హనుమత్ జయంతి స్పెషల్గా ఎక్కువగా ఆంజనేయ స్వామికి ఇష్టమయ్యే రెసిపీ ఒకటి మంచి టిప్స్తో అయితే మీకు చూపిస్తానన్నమాట. సో ముందు రోజే నేను స్టవ్ అది కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నాను. సో క్లీన్ చేసి కొంచెం మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది పని చాలా స్లోగా చేస్తున్నానని. మామూలుగానే కొంచెం స్లోగా ఉంటాను. సో ఇప్పుడు ఇంకా కాస్త సర్జరీ అయింది కదా, అందుకని కొంచెం స్లోగానే చేస్తున్నాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్ పెడదాం అనుకున్నాను కానీ సరేలే, అంటే కొన్ని ఏమన్నా క్లిప్పింగ్స్ అవి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాయేమో అని పెట్టలేదు, నార్మల్గానే పెట్టాను. సో ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచేసి బ్రష్ అది చేసుకుని ఇంకా నార్మలే పాలు, అలాగే కొంచెం నాలుగైదు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి. సో మా పిల్లలకైతే కొంచెం జలుబు ఇదిగా ఉందన్నమాట, అందుకని కొంచెం వాళ్ళకి కషాయం లాంటిది పెట్టాను. కషాయం అంటే ఏం లేదు, అల్లము కొంచెం జీలకర్ర దాల్చిన చెక్క వేసి మరిగాక కొద్దిగా చిటికెడు పసుపు వేసాక మనం గిన్నెడు వాటర్ పెడితే అది హాఫ్ గిన్నె అవ్వాలండి. హాఫ్ మరిగేదాకా ఉంచి అవి తాగితే కొంచెం ఏమి గొంతు నొప్పులు అలాంటివి ఏమి ఉండవు, డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా చక్కగా సెట్ అయిపోతాయి. సో ఇంకా పని స్లోగా చేస్తున్నాను. అంటే స్లోగా అంటే పెద్ద అన్నీ చేసుకోవచ్చు, డాక్టర్ గారు అయితే అన్నీ చేసుకోమన్నారు, కాకపోతే బరువు ఎత్తకూడదు. సో అంటే అంత బరువులు ఎత్తే పనులు ఏమి ఉండవు, కానీ మోస్ట్లీ ఈ వాషింగ్ మిషన్లో బట్టలు అవి తీయడం మా పెద్ద పాపే తీస్తుందండి. కొంచెం పైకి లేపాల్సి వస్తుంది కదా బట్టలు. సో ఇక్కడైతే పాలు కొంచెం చిక్కగా ఉండడానికి ఒక చిన్న టిప్పు, అంటే టిప్ అంటే మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది, మన పాలు ఫస్ట్ పొంగుకే దింపేయకూడదండి. ఫస్ట్ పొంగు వచ్చిన తర్వాత ఒకసారి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలాగా మళ్ళీ సిమ్లో మళ్ళీ సిమ్లో అలా నాలుగైదు పొంగులు వస్తే బాగుంటాయి. అయితే మరీ ఎక్కువ మరిగించకూడదు, పెద్ద గిన్నెలో పోసి కొంతమంది మరిగిస్తూ ఉంటారు. అలా మరిగిస్తే ఏంటంటే మనకి హోటల్ టేస్ట్ వస్తుంది. హోటల్లో పాలు చూసారా, వాళ్ళు స్టవ్ మీద అలా ఉంచేసి ఉంటారు, ఆ పాలు అయ్యే వరకు కూడా అదే గిన్నెలో మరిగిస్తారు, కొంచెం అదో రకమైన మాడు వాసనలా వస్తాయి. సో ఇక్కడైతే ఫస్ట్ మామయ్య గారి కాఫీ అయితే కలుపుతున్నా. నన్నైతే డాక్టర్ గారు పాలు తాగమన్నారండి, కొన్ని రోజులు కాఫీ టీ అవాయిడ్ చేస్తే మంచిది అన్నారు.
సో ఇదివరకైతే నేను పాలే తాగేదాన్ని. అప్పటి నుంచి కూడా మిల్కే అలవాటు. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా మిల్కే తాగేదాన్ని. అయితే మా పెద్ద పాప అప్పుడు మా పెద్ద పాపని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను అప్పుడు కొంచెం వేవిళ్ళు అవి ఉండేవి, దానివల్ల కొంచెం వికారంతో పాలు అప్పుడు మానేశాను. ఇంకా అది అది అలాగా అలవాటు తప్పిపోయింది. ఏదైనా మనకి అలవాటు తప్పిపోతే మళ్ళీ అలవాటు చేసుకోవడం అంటే కదా. సో మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ పాలు తాగుతున్నాను. మార్నింగ్ ఈవినింగ్ కూడా పాలు తాగమన్నారు. కాకపోతే ప్రజెంట్ మార్నింగ్ పూట మిల్క్ తాగుతున్నాను. అంటే ఒకేసారి రెండు పూట్ల తాగలేం కదా. ఇప్పుడు కొంచెం అలవాటైందిలేండి, ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి తాగుతున్నాను కదా, అలవాటైంది పాలు తాగడం అయితే. సో అందులో ఏదన్నా హార్లిక్స్ అలాంటివి వేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్స్ ఏమీ ఇష్టం ఉండదండి. సో లేవగానే మనకేంటంటే చక్కగా ఎనర్జీ వచ్చి పనులు చేయాలంటే ఒక గ్లాసుడు కాఫీ పడాల్సిందే. మీకు కూడా అంతేనా? నాకు కామెంట్ చేయండి. కాకపోతే ఇప్పుడు ఇంకా డాక్టర్స్ చెప్పిన కొన్ని ఫాలో అవ్వాలి కదా, అందుకని నేను పాలైతే తాగుతున్నాను. నెక్స్ట్ తర్వాత మా వారైతే హాట్ వాటర్ తాగుతారు. సో ఆయనకి సపరేట్గా హాట్ వాటర్ పెట్టేశాను. కప్పులో పోసి మిగిలిన ఫ్లాస్క్లో పోసేస్తాను. తర్వాత కూడా తాగుతారండి, అందులో ఎఫ్రెష్ చేసుకుని తాగుతారనమాట. అందుకని మిగిలిన ఫ్లాస్క్లో పోసేస్తున్నాను. ఇప్పుడు ఇంక అందరికీ ఇచ్చాక నా పాలైతే తిరగబోసుకుంటున్నాను. బాగా వేడిగా అయితే తాగలేను, అలా అని మరీ చల్లటి పాలు కూడా తాగను. కొంచెం మీడియం గోరువెచ్చని పాలైతే ఇష్టంగా తాగుతా కొంచెం. నెక్స్ట్ తర్వాత ఇంకా ఇక్కడ స్టార్ట్ చేశానండి. స్నానం చేసేసి ఆ రోజైతే పులిహార ఎప్పుడు చేస్తా అండి హనుమత్ జయంతికి, ఒక టూ ఇయర్స్ నుంచి చేయట్లేదు. లాస్ట్ ఇయర్ డేట్ ప్రాబ్లం ఏదో వచ్చిందని చేయలేదు. అంతకుముందు సమ్ ఏదో కుదరక చేయలేదు. సో ఇక్కడ అయితే ఇవాళ మామిడికాయ పులిహార చేద్దాం అనుకుంటున్నా. చింతపండు పులిహార కొంచెం ప్రాసెస్ ప్లస్ పులుపు అది కూడా ఎక్కువ. ఇప్పుడు కొన్ని రోజులు పులుపు తినద్దన్నారు నన్ను, అంటే గ్యాస్ ఫామ్ అయ్యేవి అలాగా, అందుకోసం కాదులేండి. కానీ ఇంట్లో కూడా మామిడికాయలు ఉన్నాయి రెండు, అందుకని పప్పు చేసి చేసి విసుగొస్తుంది, అందుకని పులిహార చేద్దామని ఆ రైస్ పెట్టేశాను. మా వారు లంచ్ బాక్స్లో కూడా ఇంకా అవే తీసుకెళ్తా అన్నారు. ఇంకా పిల్లలు కూడా బ్రేక్ఫాస్ట్గా అదే తింటా అన్నారు. అందుకని అంటే ఎక్కువ ఏం చేయట్లా, జస్ట్ ఊరికే ఒక రెండు డబ్బాలు పులిహార అయితే చేస్తాను. ఇక్కడైతే మీ అందరికీ తెలిసిందే కదా, ఆంజనేయ స్వామికి ఇష్టమైనది ఆంజనేయ స్వామికి ఇష్టమైనది అప్పాలు కదా. సో ఇక్కడ టిప్ చెప్తానండి, అసలు మిస్ అవ్వకండి.
బియ్యపిండి ఉంటుంది కదా, బియ్యపిండి సగం గోధుమ పిండి సగం తీసుకుంటే అప్పాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక కప్పు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక చిన్న గిన్నె దానుడు బియ్యపిండి తీసుకున్నాను. సేమ్ దాంతోనే ఒక గిన్నెడు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు కలిపి రెండు కప్పులు అయింది కదా. సో బెల్లం అయితే రెండు కప్పులు వేసుకోవాలి. కొంచెం తక్కువగానే వేసాము, మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాము. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు రెండు కప్పులు బెల్లం తీసుకోవచ్చు. ఇది టిప్ ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి మేము ఇవి చేస్తారు కదండి, నందికేశ నోములు అంటారు చూసారా, అవి చేస్తారంటారు కదా. ఒకసారి అయితే ఒకళ్ళ ఇంటికి నా ఇంటి దగ్గరే నందికేశ్వర నోముకి వెళ్ళామండి, ఎప్పుడో బిఫోర్ కరోనా. మాకు అప్పాలు చేయడం బాగా చిన్నప్పటి నుంచి వచ్చి, మా అమ్మగారు బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. సో చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఎవ్రీ హనుమత్ జయంతికి మా అమ్మగారు కూడా పులిహార అప్పాలు రెండు కంపల్సరీ చేస్తారు. అయితే మేము వెళ్ళామన్నమాట. ఆ రోజు ఏంటి అంటే అప్పాలు అన్నారు. అప్పాలు ఇంకోటి ఏదో శనగలు ఏదో పెట్టారండి. సరే శనగలు హాట్ కాబట్టి వెళ్ళిపోతుంది, అప్పాలు మనం ఎక్కువ తినలేం కదా. సో that వేశారండి. అప్పాలు వేస్తే అతి బలవంతంగా తిన్నాం. ఏంటంటే అవి అసలు మనం గోడకేసి కొడితే మనకి ఠంగన సౌండ్ వస్తుంది, అంత గట్టిగా ఉన్నాయండి. అంటే కొంతమంది ఓన్లీ బియ్యపిండితో చేస్తారేమో, నాకైతే తెలియదు. సో బాబోయ్ చాలా గట్టిగా ఉన్నాయి. పెద్దవాళ్ళు వచ్చారు, కొంతమంది తినలేకపోయారండి అసలు, పాపం చాలా ఇబ్బంది పడ్డారు. సో అది గుర్తొచ్చింది నాకు ఇవాళ అప్పాల రెసిపీ చూస్తే. సో అక్కడైతే మనం బెల్లం పాకం ఏం పట్టుకోక్కర్లేదు, జస్ట్ బెల్లం కరిగి కొద్దిగా మరగాలి. మరిగితే దాంట్లో ఈ పిండి వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఉండలు లేకుండా మనం అరిసెల పిండి మిక్స్ చేసుకుంటాం కదా, అట్లాగా మిక్స్ చేసేసుకోవాలి. అంటే పక్కా మెజర్మెంట్స్ అంటూ నేను ఇక్కడ ఏం చెప్పలేదు, చెప్పాక పిండి కొలత మాత్రం చెప్పా. బియ్యం పిండి గోధుమ పిండి ఈక్వల్గా తీసుకుంటే మనకి కొంచెం క్రిస్పీగాను వస్తాయి, అలాగే మెత్తగాను ఉంటాయి, గట్టిగా అయితే ఉండవు. చూడండి ఇలా దగ్గర పడ్డాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవాలండి. తర్వాత ఇక్కడ పులిహారకైతే నేను మామిడికాయ తురుముతున్నాను. రెండు మామిడికాయలు, అంటే ఒక మామిడికాయ అయితే సరిపోతుంది, కానీ ఇది బాగా పుల్లగా ఏం లేదు, కొంచెం అంటే అలా అని మరీ తీగ కూడా లేదు, మీడియం పులుపు ఉంది. మనకి పప్పులోకి అయితే సరిపోతుంది చూసారా, ఆ పులుపు అయితే ఉంది. పులిహార కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా, సో రెండు తురిమేసాను. ఇంకా ఇదైతే పిండి మరీ చల్లారకూడదు, కొంచెం గోరువెచ్చగా అట్లా ఉన్నప్పుడే పిండి మనం బాగా ఇది చేసుకోవాలండి, ఒత్తుకున్నట్టు చేసుకోవాలి. చపాతీ పిండి చేస్తాం కదా, అలాగా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి కొంతమంది అప్పాలు చేస్తే చుట్టూ క్రాక్స్ లాగా అలా వస్తాయి, వేయించాక విరిగిపోవటం అలా జరిగితే అలా రావు. రెండు ఈక్వల్గా పోస్తే మనకి బియ్యం పిండి వల్ల క్రిస్పీనెస్ వస్తుంది, గోధుమ పిండి వల్ల సాఫ్ట్నెస్ వస్తుంది. లేదు బాగా సాఫ్ట్గా కావాలంటే మీరు మూడు వంతులు గోధుమ పిండి, ఒక వంతు బియ్యం పిండి తీసుకుని కొద్దిగా బొంబాయి రవ్వ వేస్తే అవి కూడా బాగుంటాయి. అంటే గోధుమ పిండి ఎక్కువ, ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్పు గోధుమ పిండి తీసుకుంటే వన్ ఫోర్త్ బియ్యం పిండి, కొద్దిగా అందులో హాఫ్ అంటే గో బియ్యం పిండి కన్నా హాఫ్ బొంబాయి రవ్వ వేసుకుంటే అవి ఇంకా సాఫ్ట్గా కూడా వస్తాయి. కానీ కొంచెం ఈక్వల్గా మీడియంగా తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇట్లాగా మనం ఒకేసారి ఉండలైనా చేసేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగ చేయొచ్చు. నేనేంటంటే వీడియో కోసం నేను కొన్ని చేసి చూపిస్తున్నా. పిల్లలిద్దరు కూడా స్నానాలు చేసేసి డ్రెస్సెస్ వేసుకుని వచ్చారు. మేము చేస్తామని చెప్పి వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారండి మా పిల్లలు. సో వాళ్ళకి చూపిస్తున్నాను అనమాట. ఇట్లాగా క్రాక్స్ రాకుండా, సైజ్ ఎలా వచ్చినా పర్లేదు కానీ క్రాక్స్ రాకుండా చేయమని చెప్తున్నాను. ఈలోపు పులిహోర రైస్ ఉడికిపోతే నేను పులిహోర తాలింపు వేయడానికైతే వెళ్ళానన్నమాట. నార్మల్గా పులిహోర తాలింపు అందరికీ తెలిసిందే కదండి. సో ఈ పప్పులు అవి కూడా మీడియంగా వేసుకుంటున్నాను, అంటే మరీ ఎక్కువగా కాకుండా పల్లీలు అవన్నీ కూడా మీడియంగా వేస్తున్నాను. సో మీరు ఆవకాయ మాగే పెట్టేశారండి. మాది ఆవకాయ మాగే పెద్ద స్టోరీ అబ్బా. ఏంటంటే ఆవకాయ అయితే కలిపేసామండి. అనుకోలేదు కదా, సర్జరీ చెప్పా కదా, అనుకో తెలిసిందే కానీ అనుకోకుండా జరిగిన సర్జరీ కదా. నేను బిఫోర్ ఏంటంటే ఆవకాయ అయితే కలిపేసాను. మండే హాస్పిటల్కి వెళ్ళాం కదా, సాటర్డే ఆవకాయ కలిపేసాం. సాటర్డే సండేను ఆవకాయ మాగే రెండు కాయలు తెచ్చాం. ఆవకాయ కలిపేసి జాడీలో పెట్టేసాం. మాగాయ ముక్కలైతే కట్ చేసి ఉప్పులో పోసాను. ఇంక తర్వాత వెంటనే సర్జరీ. సరే సర్జరీ ముందు రోజు నైట్ నేను అది బుట్టలో పెట్టేశాను. బుట్టలో వాడేస్తాను, అంటే మనకు ఒక సిల్క్ చున్నీ లాంటి దాంట్లో తీసి ఒక గంప లాంటిది ఉంటుంది కదా, అందులో పెట్టేసి ఒక డబ్బా మీద పెట్టేస్తే పైన చిన్న రోల్ ఏదన్నా బరువు పెట్టేసాం అనుకోండి, ఆ గంపలోంచి హోల్స్లోంచి నేను ఒకసారి ఆల్రెడీ మన ఛానల్లో కూడా షేర్ చేసుకున్నా, టమాటా ముక్కలైనా మాగాయ ముక్కలైనా ఇలా ఊట కిందకు వచ్చేస్తుందండి అనుకున్నాను. అలా పెట్టేశాను. ఇంకా పిల్లలైనా ఎండలో పెడతారులే అనుకున్నాను. ఆ రోజు నుంచి ఇప్పటిదాకా వర్షాలు అయితే వదలట్లేదండి. ఏదో కొంచెం సేపు ఎండొచ్చినా కానీ ఏమో ఏ టైంలో వర్షం పడుతుందో అని నేనేం చేస్తున్నా అంటే మాగాయ ముక్కలు ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాము.
చూద్దాం. మూడొంతులైతే కొంచెం ఆరాయి, పర్వాలేదు. ఇంక ఈ సంవత్సరానికి అట్లాగే కలిపేసుకుందాము. పచ్చడి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామా అని చూస్తున్నాం. పెట్టకపోయినా ఉంటుంది మోస్ట్లీ, కానీ ఎండిన ముక్కలైతే కొన్ని అట్టే పెట్టుకుంటాం మేము, ఒరుగుల్లాగా పప్పులో వేసుకోవచ్చు. అలా మాగే ఊరగాయ పెట్టినప్పుడు కొన్ని ముక్కలు నాకు, కొన్ని ముక్కలు మా అత్తయ్య గారికి కూడా ఇచ్చేదాన్నండి. పప్పులో వేసుకుంటారు, ఆవిడకి కూడా మాగే పప్పు అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రత్యేకం చెప్పేవారు ముక్కలన్నీ కలపద్దని. సో మరి చూడాలి ఈసారి మీరు ఆవకాయ మాగే వేసేసారా నాకు కామెంట్ చేయండి తప్పకుండా. నాకు తెలిసి మోస్ట్లీ ఈసారి మాగే అంటే ఏప్రిల్లో వేసేసుకుంటే బాగుండేదండి. ఏప్రిల్లో కొంచెం ఎండలు అలా ఉన్నాయి కదా, సర్లే వేద్దాంలే వేద్దాంలే అని అలాగా ఎక్స్టెండ్ అయ్యింది. ఈసారి అలా అయింది. మరి మాగా ఎప్పుడు బాగా ఎండలు ఉన్నప్పుడే పెట్టేసేవాళ్ళం. ఈసారి ఏంటో అండి రివర్స్ మేలో వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. మళ్ళీ ఏంటో కరోనా అంటున్నారు, అదొక టెన్షన్ పట్టుకుంది కరోనా వల్ల. కానీ అప్పుడు పడ్డ ఇబ్బందులు చాలామంది పాపం జాబ్స్ లేక, ఫుడ్ లేక కరోనాతో కొంతమంది ఇబ్బంది పడితే, కొంతమంది ఏమో ఈ ఫైనాన్షియల్గా ఇలాగ చాలా ఇబ్బంది పడ్డారు. దేవుడి దయ వల్ల ఈసారి అలా ఏం రాకుండా నార్మల్గా అలా వెళ్ళిపోతే బాగుండా కరోనా. మీ అందరూ కూడా దేవుడిని అయితే ప్రార్థించండి. సో ఇక్కడైతే మామిడికాయ పులిహారకి నేను ఇది ఎంత వేయించేస్తున్నా. తురుము కూడా అంటే మరీ సన్న తురుములో తురుమలేదండి, కొంచెం లావుగా ఉండే తురుములోనే తురిమానమాట. ఇక్కడ పులిహార పోపు అయితే కలిపేస్తున్నా. కానీ ఎన్ని టేస్ట్లు ఉన్నా ఎన్ని ఇది ఉన్నా మనకి పులిహార అంటే అబ్బా అదో రకమైన ఫీలింగ్ అనమాట. చాలా ఇష్టం. దష్ దట్టు ఏంటంటే ఏదైనా ఫెస్టివల్ అలాంటిది వస్తే కంపల్సరీగా ఏంటో అండి, అంటే ఎక్కువ తిన్నా తినకపోయినా పులిహార అనేది ఉంటే అదొక మనకు అదొక తృప్తి. అదేదో సినిమాలో అంటారు కదా, అదొక తృప్తి అని. అలాగా పులిహార అనేది ఎన్ని పిండి వంటలు చేసుకున్నా ఏం చేసుకున్నా పులిహార లేకపోతే మాత్రం అస్సలు పండగ అన్నట్టు అనిపించదు. సో మా చిన్నప్పుడైతే పులిహార అసలు చేసి దేవుడికి నైవేద్యం పెట్టగానే పులిహార తినేవాళ్ళం అండి. మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం లంచ్ చేసేసేవాళ్ళం కదా, అయిపోయాక మళ్ళీ ఆడుకుని మళ్ళీ ఈవినింగ్ అయితే ప్లేట్స్లోనో బౌల్స్లోనో పెట్టుకుని మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే పులిహార తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలైతే అంత ఇష్టంగా ఏమీ తినట్లేదు. అప్పుడు ఎలా అయినా వేర్లేండి, మన చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళము, తినేవాళ్ళం కూడా. ఇప్పుడు అలా ఏం లేదు ఎక్కువ.
ఇదిగోండి, నేను పులిహోర కలిపేలో మా పిల్లలైతే అప్పాలు ఒత్తేసారు. చూసారా సైజులు, ఇక్కడ సైజులు అయితే మీరు ఎక్స్క్యూజ్ చేసేయండి, పెద్దవి చిన్నవి అయితే బాగా చేశారు. క్రాక్స్ ఎక్కడా రాలేదు, చూసారు కదా, చాలా బాగా చేశారు. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేయించుకోవడం. ఆయిల్లో వేయించేటప్పుడు ఒక చిన్న టిప్ ఏంటంటే ఆయిల్ బాగా మరగాలండి, అంటే వేడి అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, ఎందుకంటే లోపల కూడా వేగాలి. ఓన్లీ పైన మాడిపోయి లోపల వేగకపోయినా బాగోదు, పిండి కదా. అప్పాలు మాత్రం ఇట్లా చేస్తే చాలా బాగుంటాయి. ఆంజనేయ స్వామికి ఎక్కువగా అప్పాలు ఇష్టము. అలాగే తమలపాకులండి, తమలపాకు పూజ అన్నా కూడా ఇష్టమే కదా. తమలపాకులతోనే కంపల్సరీగా పూజ చేస్తారు హనుమత్ జయంతి రోజు. టెంపుల్స్లో కూడా వడమాల ఒకటి వేస్తారు, అంటే గారెల దండ, గారెలు కూడా ఇష్టమే. అలాగే అప్పాల దండ కూడా వేస్తారు, అలాగే తమలపాకుల దండ. మెయిన్ ఈ మూడు ఇష్టం అన్నమాట. చిన్నప్పుడైతే హనుమత్ జయంతికి కంపల్సరీగా మా అమ్మగారు పులిహోర ఇవి చేసేవారండి గుళ్ళో ఇవ్వడానికి. మా ఫాదర్తో పాటు ఎక్కువగా నేను మా అన్నయ్య ఇద్దరు వెళ్ళేవాళ్ళం. మాకు ఇంటికి దగ్గరలో రామలింగేశ్వరపేటలో టెంపుల్ ఉండేది, ఆంజనేయ స్వామి టెంపుల్. తర్వాత ఇక్కడ మాకు కేదారేశ్వరపేట వంతెన దగ్గర సత్యనారాయణపురం దగ్గర, అది కూడా చాలా ఫేమస్ ఆంజనేయ స్వామి గుడి. ఎప్పుడుదో అండి అక్కడిది, అసలు మా చిన్నప్పటి నుంచి తెలుసు. మా చిన్నప్పటికి ఇంకా అంతకుముందు ఎప్పటి నుంచో. సో బాగా ఫేమస్ టెంపుల్ అన్నమాట. మీరేం చేసుకున్నారు హనుమత్ జయంతికి? ఇదిగోండి అప్పాలు అయితే చూసారా. లాస్ట్లో కొన్ని కొంచెము మా పెద్ద పాప అయితే చిన్నవిగా బాగా చిన్నవిగా చేసింది, చిన్న చిన్నవిగా ఒక ఫైవ్ సిక్స్ చేసింది. ఇక్కడైతే పూజ అయిపోయింది, పూజ చేశారు మా వారు. పులిహార అప్పాలు కూడా నైవేద్యం పెట్టారండి. ఇంకా లంచ్కి కూడా అదే తీసుకెళ్ళారు, పులిహారను అప్పాలు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి పిల్లలు నేను కూడా అదే తినేసాం. మామయ్య గారికి అయితే ఇడ్లీ పెట్టానండి. అంటే పులిహార తింటారు కానీ అంత బ్రేక్ఫాస్ట్ లాగా తినలేరు, తినరు. అంటే పల్లీలు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం నవలలేరు. ఇంకా లంచ్ టైంలో ప్రసాదం పెడతా. ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా అంతే అండి, ఏమన్నా పిండి వంటలు అవి ఇవి చేస్తే లంచ్ అప్పుడు కొద్ది కొద్దిగా పెడతాను. మళ్ళీ ఒకవేళ ఈవినింగ్ తింటే ఆయన ఈవినింగ్ కొంచెం పెడతా, ఆవడ అలాంటివి అయితే ఈవినింగ్ టైంలో పెడతాను. ఇంక పులిహార ఇవి.